హాయ్ అండి, welcome to Nagasree Diaries. Nagasree డైరీస్లో కాటన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాము. అలానే ఈరోజు మనం చూడబోయే వెరైటీ వచ్చేసరికి కంచి కాటన్స్ చుడిదార్ మెటీరియల్లో కానీ శారీస్లో కానీ మంచి ట్రెండింగ్ ఉన్నాయండి. వాటితో పాటు ఇప్పుడు చెట్టినాడు అండి. చెట్టినాడు కాటన్స్ ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇంత పెద్ద మొత్తంలో అని చెప్పొచ్చు అనమాట. స్టాక్ చూసారంటే మీరు ఏ డిజైన్ చూసినా మినిమం కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్తో చూసుకుంటూ వచ్చామండి. ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్గా వీవింగ్ స్టైల్ కానీ జీరో జెరీ కాన్సెప్ట్తో అండి. ఇవే మనకి ప్యూర్ సిల్క్లో అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో వస్తాయి. కాటన్స్లో వచ్చాయి కాబట్టి జస్ట్ ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో వచ్చినాయండి. ఇలా మనకి మల్టీ కలర్స్ బోర్డర్లో కావాలన్నా, ఓన్లీ రేషంలో కాంట్రాస్ట్ బోర్డర్స్ కావాలన్నా, అసలు ప్లెయిన్ వచ్చి బోర్డర్స్ చూడండి. శారీస్కైనా హాఫ్ శారీస్కైనా అసలు ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. ఇలాంటి కలర్స్ కావాలంటే తెలుసు కదా, గర్మిలా సిల్క్స్, కూకట్పల్లి, వివేకానంద నగర్, సుమన హాస్పిటల్ ఆపోజిట్ అండి. ఇది చూడండి, హ్యాండ్లూమ్లో ప్రజెంట్ వింటేజ్ పట్టులో ఏదైతే కలర్ మ్యాచింగ్ ఫ్యాషనో సేమ్ అదే మ్యాచింగ్ మనకి కంచి కాటన్స్లో. ఇవన్నీ కూడా థర్టీన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్టింగ్ అండి. ఇలా కాంట్రాస్ట్ బోర్డర్స్లో అయినా. నెక్స్ట్ ఇలా చూడండి, multi colour border present update అండి. ఇలా multi colour border, two side equal border వచ్చి చక్కగా పళ్ళు లైన్స్ వస్తుంది. మీరు శారీగా వెళ్ళొచ్చు, హాఫ్ శారీగా వెళ్ళొచ్చు, డ్రెస్సెస్గా వెళ్ళొచ్చు. ఇలాంటి కలెక్షన్ కావాలని తెలుసు కదా, గర్మిలా silks, Kukatpally, Vivekananda Nagar, Sumana hospital opposite. Thank you.